మనందరం ఎంత ధైర్యంగా ఉందాం అనుకున్నా ఒక టాపిక్ వచ్చేసరికి భయపడతాం. అయ్యే దెయ్యాలు, కొరివి దెయ్యాలు, ఆత్మలు, ప్రేతాత్మలు వీటి గురించి. ఈ విషయంలో మాత్రం భయపడతానే ఉంటాం. అసలు పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఈ దెయ్యాల గురించి, ఈ ఆత్మల గురించి ఏం చెప్పారో
టాప్ 5 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటే ఇవాళ వీడియోలో మనం చూద్దాం. So hi, hello, welcome to Knowledge on Facts in Telugu.
Paranormal experts ప్రకారం మనకి ఏదైనా కల వచ్చినప్పుడు ఆ కలలో ఎవరైనా ఒక మనిషి మనకు సరిగ్గా కనిపించకపోయినా, లేకపోతే మనకు వచ్చిన కలలో మనం ఏదైనా ప్రమాదంలో ఉన్నట్టు వచ్చినా, ఆ టైంలో మనం ఉన్న రూమ్లో మన పక్కనే ఏదైనా ఒక ఆత్మ ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు. ఇంకా వీళ్ళు చెప్పిన ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆత్మలు, ఈ దయ్యాలు మన బ్రెయిన్ కూడా కంట్రోల్ చేయగలవంట. మనం పడుకున్నప్పుడు మన బ్రెయిన్లో జరిగే యాక్టివిటీస్ని కూడా చూస్తాయంట. అలాగే కొన్ని కొన్నిసార్లు ఫ్యూచర్లో జరిగే సంఘటనలు కూడా మనకి కలల రూపంలో చూపిస్తాయంట. మనం దయ్యాలను చూడలేం, కాకపోతే వాటి ప్రెజెన్స్ అయితే మనం గుర్తించగలం. కొన్ని కొన్నిసార్లు మన బాడీ ఏ కారణం లేకుండా షివర్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మన బాడీలోంచి ఏదైనా ఒక ఆత్మ వెళ్ళినప్పుడు మనకు అలా అనిపిస్తూ ఉంటుందంట. అలాగే మీరు గమనించారో లేదో, కొన్ని కొన్నిసార్లు మనం ఉన్న రూమ్ టెంపరేచర్ అనేది సడన్గా కూల్ అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఉన్న రూమ్లో మన పక్కనే దయ్యాలు ఉన్నాయని చెప్పి ఒక చిన్న సైన్. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక టైంలో శాండిల్ లాగా చిన్నగా వాసన వస్తుంది. ఆ టైంలో మనం ఉన్న ఇంట్లో, మనం ఉన్న రూమ్లో మన పక్కనే ఏదైనా ఒక ఆత్మ ఉండొచ్చు అని చెప్పి పారానార్మల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. చిన్నపిల్లలు దయ్యాలను చూడగలరు, అలాగే వాళ్ళ దయ్యాలతోనే మాట్లాడగలరు. అందుకే వాళ్ళు కారణం లేకుండా కొన్ని కొన్నిసార్లు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. ఈ చిన్నపిల్లల బ్రెయిన్ అనేది ఒక స్టేట్ ఆఫ్ ఇమాజినేషన్లో ఉంటుంది. ఈ ఇమాజినేషన్లోనే వాళ్ళు ఎక్కువగా బతుకుతారు. దీనివల్లే వాళ్ళు కొన్ని కొన్నిసార్లు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే మన ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఇమాజినేషన్ పవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనందరం కూడా చిన్నప్పటి నుండి దెయ్యాలు అనేవి శ్మశానాల్లో ఉంటాయని చెప్పి అనుకుంటాం కదా. కాకపోతే పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ప్రకారం దెయ్యాలు అనేవి ఎక్కువగా జనసంచారాల్లోనే తిరుగుతాయంట. ఎవరు వీక్గా కనబడతారు, ఎవరిలోకి వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తూ ఉంటాయంట. అలాగే ఎక్కువగా ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గర కూడా ఉంటాయంట. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నా సరే వాళ్ళని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయంట. పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఏం చెప్తున్నారంటే ఏసీ గదుల్లో మెయిన్గా కుర్చీల్ని ఖాళీగా ఉంచకూడదని చెప్పారు. ఎందుకంటే ఆ కూల్నెస్కి బయట ఏదైనా ఆత్మ తిరుగుతూ ఉంటే ఆ కూల్నెస్ దాన్ని ఆకర్షిస్తుంది. అప్పుడు ఆత్మ లోపలికి వచ్చి మీ కుర్చీలోనే కూర్చుని మిమ్మల్ని గమనించే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే మీరున్న రూమ్లో ఏదైనా కాలిన వాసన కానీ, లేకపోతే సంబంధం లేక ఏదైనా మాంసం కుళ్ళిన వాసన కానీ వస్తుందంటే మీ చుట్టూరు ఏవో ప్రేతాత్మలు తిరుగుతున్నాయని చెప్పి మీరు అర్థం చేసుకోవాలని పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ అంటున్నారు. సో ఈ వాల్యూ వీడియో ఇంక ఇంతే. ఇప్పుడు నేను చెప్పిన ఫ్యాక్ట్స్లో మీరు ఏదైనా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.